సామాజిక సేవ అన్నింటికన్నా గొప్పదని 87వ వార్డు కార్పొరేటర్ బోండా జగన్ అన్నారు. ఇక్కడి ఫ్రెండ్స్ బీసీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలోని 20 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వడ్లపూడి నాయి బ్రాహ్మణ వీధిలో స్థానిక భవితా కేంద్రంకు ఫ్రిడ్జ్ మరియు దుప్పట్లు అందజేశారు. ఇదే వేదికపై సొసైటీ సభ్యులకు సంక్రాంతి కానుకలను అందజేశారు. ముఖ్యంగా ముఖ్య అతిథిగా కార్పొరేటర్ జగన్ మాట్లాడుతూ సొసైటీ సభ్యులకు సేవలు అందిస్తూనే సామాజిక సేవలను కూడా విస్తృతంగా చేయటం అభినందనీయమని అన్నారు. సామాజిక సమాజ ప్రగతికి దోహదపడే వారికి ఎల్లప్పుడూ కూడా గుర్తింపు ఉంటుందని అన్నారు. పేదరిక నిర్మూలనలోని స్వచ్ఛందంగా సేవా సంఘాలు ముందుండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని విజయ రామరాజు, రాజన్ రాజు, వడ్లపూడి ఈశ్వరరావు, జీవి రమణ, కోనేటి పారిపల్లి, నున్న అప్పలరాజు, దొప్పేటి అప్పారావు, ఉప్పలపు నరసింహమూర్తి, క్షణితి నగేష్, రాము, సన్యాసిరావు, రాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు 87వ ప్రాంతం వడ్లపూడి ప్రాంతంలో మన కణితి నాయబ్రాహ్మణ వీధిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి గత 20 ఏళ్లుగా ఈరోజు ఒక ఈ ప్రాంతంలో బీసీ వెల్ఫేర్ సొసైటీని ఏర్పరచుకొని ఒక సంఘాన్ని నడుపుతూ, మరి ఏదైతే నెలకింత రుసుము కలెక్ట్ చేస్తూ దాన్ని మెయింటైన్ చేస్తూ, మరి ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి కానుకలు ఇస్తూ, దాంతోపాటు ఏదైతే వీళ్ళ సొంత నిధులతోనే మళ్ళీ పిక్నిక్లు ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంత వాసులందరినీ కూడా ఒక మంచి ఐకమత్యంతో ఒక మంచి వారిని నడిపిస్తున్నటువంటి మరి వడ్లపూడి ఈశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈవేళ వాళ్ళతో పాటు ఈ ప్రాంతాల పేదలందరూ కూడా కొందరు కిట్లు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం అయితే మాత్రం మరి వడ్లపూడి భవిత స్కూల్కి మరి సొంత నిధులతో ఏదైతే అసోసియేషన్ నిధులతో ఒక ఫ్రిడ్జ్, అలాగే వాళ్ళకి రగ్గులు ఎంతమంది అంతమంది సభ్యులు కూడా రగ్గులు ఇస్తూ, మరి ఫ్రిడ్జ్ ఎందుకంటే గతంలో ఈ భవిత స్కూల్కి ఏదైనా వికలాంగులకు వచ్చే ఇంజక్షన్లు కూడా తీసుకెళ్లి ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడేది. మరి అసోసియేషన్ వెళ్తే ఎప్పుడొచ్చాయి కలిసి బాబు మీకు ఏమైనా కావాలి అని అడిగితే వాళ్ళు ఫ్రిడ్జ్ కావాలని ఒక చిన్న ఫ్రిడ్జ్ ఇంజక్షన్ కావాలని అడిగితే మరి దేనికైనా ఒక 5,000 10,000 తేడాలు ఉన్నాయి కాబట్టి ఈ అసోసియేషన్ నుంచి ఒక చక్కటి పెద్ద ఫ్రిడ్జ్ కొని వాళ్ళకి ఇస్తూ దాంతోపాటు రగ్గులు ఇచ్చినందుకు కమిటీ వారికి బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి చక్కటి కార్యక్రమం నన్ను భాగస్వామ్యం చేసినందుకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మా ఫ్రెండ్స్ బీసీ వెల్ఫేర్ సొసైటీ సభ్యులకు, ముఖ్య అతిథులు మన బొండా జగన్ గారికి, విజయ రామరాజు గారికి, మరి కమిటీ మెంబర్స్ అందరూ కూడా ముందుగా నా యొక్క ధన్యవాదాలు.
ఇది 2007, 2006లో స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి రమిరమి అలాగా సభ్యులు పెరుగుతూ ఈరోజు 65 మెంబర్స్ అయ్యారు. మన ప్రతి సంవత్సరం మేము పిక్నిక్ వెళ్తాం, అలాగే సంక్రాంతి కానుకలు సభ్యులకి ఇస్తాం, అలాగే పేదవారికి బట్టలు అనగా, దుప్పట్లు అనగా, చీరలు అనగా, అలాగే వికలాంగులకి ఈ రోజు మనం పిలిచిచ్చాం. అలాగే ప్రతి సంవత్సరం ప్రతి క్యాస్ట్కి ప్రతి సంవత్సరం 10 క్యాస్టులు తీసుకుంటాం. ఆ 10 క్యాస్టులు 10 మంది, ఒక్కొక్క క్యాస్ట్ 10 మంది, అంటే ప్రతి క్యాస్ట్లో పూర్ ఫ్యామిలీ ఉంటారు. అందులో ప్రెసిడెంట్కి ఎవరైతే ఉన్నారో ఆ ప్రెసిడెంట్కి మేము 10 స్లిప్లు ఇస్తాం అన్నమాట. మీ దాంట్లో 10 మంది పంపించండి. ఆ స్లిప్లు పట్టుకొచ్చిన వాళ్ళకి ఆ యొక్క 100 మందికి కూడా మేము 10 క్యాస్టులు 100 మంది అవుతారు. ఆ 100 మంది కూడా ప్రతి సంవత్సరం మేము ఈ దుప్పట్లు ఈ యొక్క మరి తాలూకా అసోసియేషన్ తరఫున ఏదో ఇస్తే మాకు కూడా సంతృప్తి పడుతుంది కదా. ఆ అసోసియేషన్ తరఫున డబ్బులు మేమే తినకుండా ఒక పేదవాళ్ళకి మనం సహసహకారాలు ఇస్తే మాకు అసోసియేషన్ కూడా ఒక అంత సంతృప్తిగా ఉంటుందని కోరుకుంటూ, మరి ఈ అసోసియేషన్ చేసినందుకు మీరు అందరూ వచ్చి మాకు అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.